చాలు. హాయ్ అండి, నేనైతే ఇవాళ కుష్కా చేస్తున్నాను. కుష్కాకి ముందుగానే బియ్యం ఒక గంట ముందు బియ్యం ఇలా నానబెట్టి పక్కన పెట్టుకోవాలా. ఒక గ్లాసు, ఇదో ఈ గ్లాస్తో గ్లాస్ అయితే నేను నానబెట్టాను. దీనికి ఏమేమి కావాలో చూపిస్తాను, చూసేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు కావాల్సినవి ఈ ఏమంటే నాకైతే పేరు గుర్తులేదు. రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలక్కాయలు, మూడు లవంగాలు, కొంచెం చెక్క, తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా కట్ చేసుకోవాలి, ఒక పచ్చిమిరపకాయ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, ఒక టమోటా ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకోవాలండి. ఇప్పుడు నూనె కాగానే మనకి బిర్యానీ కావాల్సినవన్నీ వేసేసుకోవాలి.
ఇక్కడ కూడా పది సంవత్సరాలు నలభై మా కష్టం ఉంది
ఇలా కలబెట్టాలి కొంచెం కలిసేటట్టు. ఇప్పుడు అవి కొంచెం వేగగానే మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఇలా లైట్గా దోరగా వేసుకునేదాకా కలబెడుతూ ఉండాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు ఇలా దోరగా వేగిన తర్వాత కొంచెం చూస్తున్నారు కదా,
ఆంటీ అని ఉంది, ఆంటీ అని నిజంగా ఆంటీ ఆంటీ
ఇలా దోరగా వేయించుకున్న తర్వాత అల్లం వేసేసుకోవాలి. ఇప్పుడైతే అల్లం వేసుకుందాం దోరగా. చూసారు కదా, అల్లం ఉల్లిపాయలు వేగిన తర్వాత
ఎదురు మనం ఎదురుగా
ఇలా అల్లం వేసుకోవాలి. ఒక స్పూన్ అల్లం అయితే వేసుకోవాలి.
బాలాజీ గారు పది సార్లు
ఇలా కలిపేసేసి అల్లం వేసిన తర్వాత సిమ్లో పెట్టాలి అల్లం వేసాక, ఎందుకంటే పెద్ద మంట పెడితే మాడిపోద్ది.
సూపర్
ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా కలబెట్టుకుందాం, మాడకుండా కలబెట్టుకోవాలా.
ఆ రోజు మీద పెడితే యుద్ధాలు జరుగుతాయి. యుద్ధాలు ఆగిపోవాలి. మొత్తం
అల్లం కొంచెం అలా వేగిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఉప్పు వేసుకోవాలి, కొంచెం పసుపు వేసిన తర్వాత ఇలా కలిపిప్పాలి. కలిపేసి మోయినమైన మంటతో మగ్గించుకోవాలి. టమాటాలు గుజ్జు అయ్యేదాకా మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు ఇలా మగ్గిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి, కొంచెం మిరియాల పొడి, కొంచెం గరం మసాలా పొడి వేసిన వేసిన తర్వాత ఇలా కలపెట్టుకోవాలండి.
మీరు మా లైవ్లోకి వస్తే మా సంతోషం నడుచుకుంటూ నడుచుకోవచ్చు. వాళ్ళు
కలిపిన తర్వాత
వాడు అంటున్నారు.
కొంచెం పెరుగు వేసుకోవాలి, ఒక సగం కప్పు పెరుగు.
పలగాకు నా నన్ను చూడు, నా ముఖం చూడు. మంచిది భలే నవ్వుతుంది డాడీ, మంచి బాయ్ బాలాజీ డాడీ.
ఇప్పుడు కొంచెం కారం
బాలాజీ రాకృష్ణ కోపడకు కోపడక మీరు కోపడితే జనాలు వస్తారు.
వేసి కలిపిప్పాలి.
అంటే బొమ్మ సరిగా కనబడుతున్నారు. ఇప్పుడు ఈ
బాగా ఇలా కలిదిప్పేసేయాలి, అన్నీ అన్నీ కలిసేటట్టు బాగా ఉడికించుకోవాలి, పచ్చి వాసన పోయేదాకా మసాలా.
ఈరోజు
మసాలా అంతా ఇలా ఉడికించుకున్న తర్వాత బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, పుదీనా కొంచెం పుదీనా కూడా వేసుకోవాలి. వేసుకున్నా కొంచెం బాగా ఇలా కలిపేసేయాలి.
అంటే వారం
ఇప్పుడు కొంచెం మగ్గి కొత్తిమీర కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడైతే ఎసురు పోసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఈ గ్లాస్తో గ్లాస్ బియ్యం పోసాను. గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి.
వీటికి కూడా ఎమోషన్స్ ఉంటాయి. అసలు ఈ బొమ్మ నవీన
కొంచెం ఉప్పు మళ్ళీ చూసుకొని ఒక ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఎసురు కాగినాయి కదా, మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇలా వేసేసుకున్నాం. బియ్యం వేసిన తర్వాత ఇలా కలదిప్పేసేయాలండి. ఉప్పు సరిపోయింది లేదు చూసుకొని ఒకసారి మూత పెట్టేసుకోవడమే కుక్కర్.
ఏంటి మంచి
ఇంతేనండి, సింపుల్గా ఇలా చేసుకోవచ్చు, సూపర్గా ఉంటుంది కుష్కా. కరెక్ట్గా ఇరవై నిమిషాలు రెడీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు ఇలా కుక్కర్ మూత రబ్బర్ ఏది ఇంతకి. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసిన తర్వాత విజిల్ పెట్టి కరెక్ట్గా మూడు విజిల్స్ రానివ్వాలండి. ఒకటి, రెండు, మూడు. ఇంకా అయిపోయిన తర్వాత ఆపేసేయడమే. ఇంకా మూడు విజిల్స్ వచ్చినాయి కదా, ఇంకా ఆపేసేయడమేనండి పొయ్యి. అది ఇంకంతే.
ఖాళీగా ఉన్నప్పుడు.
కుష్కా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూస్తున్నారు కదండి, నేను నేను చెప్పిన కొలతల విధానం కరెక్ట్ కొలతలతో చేశాను, సూపర్గా అయితే వచ్చింది. నేను చేసిన కుష్కా నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. బాయ్ అండి, సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.